ప్రపంచ హైపర్ టెన్షన్ డే సందర్భంగా డాక్టర్ బిందు మీనన్ ఫౌండేషన్ ద్వారా లయన్స్ క్లబ్ నెల్లూరు ప్రతిభ మరియు VRC walkers laughing club walkers association సౌజన్యంతో నెల్లూరు town hall mini function hall నందు మెగా మెడికల్ క్యాంపు మరియు రైన్ స్ట్రోక్ నివారణపై అవగాహన సదస్సు శనివారం ఉదయం నిర్వహించడం జరిగినది. హైపర్ టెన్షన్ పై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని డాక్టర్ బిందు మీనన్ తెలిపారు. ఈ కార్యక్రమంలో లయన్స్ గవర్నర్ ఎం గౌతమ్, లయన్స్ క్లబ్ నెల్లూరు ప్రతిభ అధ్యక్షులు CH Lakshminarayana, secretary Rupesh, treasurer Sridhar, serious సభ్యులు ఎస్ఎస్వి రామ్మోహన్, వాకర్స్ లాఫింగ్ క్లబ్ అధ్యక్షుడు బండారు సుబ్బారెడ్డి, సెక్రటరీ షేక్ రియాజ్ అహ్మద్, ట్రెజరర్ ప్రసాద్, గౌరవ అధ్యక్షుడు నన్నే సాహెబ్, శ్రీనివాసన్, are Venkateswararao, Sivabala Subbarao, Tajuddin, walkers association అధ్యక్షుడు కె లక్ష్మణ్ కుమార్ రెడ్డి, పెద్ద ఎత్తున లయన్స్ వాకర్ సభ్యులు పాల్గొని బ్లడ్, బిపి, నరాల సంబంధించిన టెస్టులు ఉచితంగా పొంది డాక్టర్ బిందు మీనన్ గారు నిర్వహించిన అవగాహన సదస్సులో పాల్గొనడం అయినది.
ఈరోజు వరల్డ్ హైపర్ టెన్షన్ డే. ఈ సందర్భంగా డాక్టర్ బిందు మీనన్ ఫౌండేషన్ in collaboration with Pratibha Lions Club and Walkers Association VRC ఈ రోజు ఇక్కడ ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి జరుగుతుంది. ఇది ఒక ఫస్ట్ ఇనిషియేటివ్. ఇక్కడ పక్షవాతం రాకుండా మనం ఎలా చేయాలి, ఆ విధంగా ఒక ప్రోగ్రామ్ ఇది. దీంట్లో ఓన్లీ బ్లడ్ ప్రెషర్ కాదు, పక్షవాతం వచ్చే కారణాలు చాలా ఉంటుంది. బీపీ, షుగర్, వ్యాయామం, కొలెస్ట్రాల్, ఎక్సర్సైజ్ ఎంత చేయాలి, నిద్ర ఎంత ఉండాలి, ఎంతవరకు కూర్చోవచ్చు, ఫుడ్లో ఏం తీసుకోవాలి, అన్నీ మనం కలిపి చూసుకుంటే మాత్రం, అది మనం కంట్రోల్లో పెట్టుకుంటే మాత్రం పక్షవాతం కూడా రాకుండా మనం చేయగలం.
ఈరోజు మన డాక్టర్ బిందు మీనన్ గారిని హృదయపూర్వకంగా Lions Club of Pratibha as well as VRC Walkers Laughing and other associations, Walkers Association తరఫున అభినందిస్తున్నాం. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమం మనకు తెలుసు, మన దేశంలోనే వన్ ఆఫ్ the పేరు ప్రఖ్యాతిగాంచినటువంటి డాక్టర్ మన బిందు మీనన్ గారు మనకందరికీ తెలిసినటువంటి విషయమే. ఆమె ఎంత బిజీగా ఉంటారో కూడా తెలుసు. అయినప్పటికీ ఆమె ఉండే సేవాభావం, సేవాగుణం మనకందరికీ తెలిసినటువంటి విషయమే. ఈరోజు ఆమె వరల్డ్ హైపర్ టెన్షన్ డే సందర్భంగా ఈరోజు అందరినీ కలిసి ఇలాంటి కార్యక్రమం పెట్టడం, ఈ బ్రెయిన్ స్ట్రోక్ మీద నివారణ ఏ విధంగా తీసుకోవాలి, ఏ విధంగా ఏ ఏజ్లో ఏ విధంగా ఉండాలి అనేటువంటి విశదీకరించడానికి రావడం చాలా సంతోషకరమైనటువంటి విషయంగా మేము భావిస్తున్నాం. అదేవిధంగా ఆమె మొన్న చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను నేను. అక్కడికి వెళ్తే, ఇక్కడ కాదండి, మనం రిమోట్ ఏరియాలో పెట్టాలి, ఎక్కడైతే వైద్య సదుపాయాలు లేనటువంటి విలేజెస్ ఉంటాయో, ఎక్కడైతే అవేర్నెస్ తక్కువ ఉంటుందో అటువంటి ప్రాంతాల్లో పెట్టాలి అని చెప్పినప్పుడు చాలా సంతోషం వేసింది. రిక్వెస్ట్ చేశాము మా లయన్స్ గవర్నర్ గౌతమ్ గారిని కూడా. మా వాకర్స్ అసోసియేషన్ లాఫింగ్ క్లబ్ ఇక్కడ ఉంది. దాని ద్వారా చాలా కార్యక్రమాలు మేము లాఫింగ్ క్లబ్ ద్వారా చేస్తున్నాము. రిక్వెస్ట్ చేస్తే మేడం గారు కూడా ఒప్పుకున్నారు, తప్పనిసరిగా వాకర్స్ అసోసియేషన్ ద్వారా ఈ కార్యక్రమం కూడా పెడతామని చెప్పి. ఈరోజు Lions Club of Pratibha as well as Walkers Laughing Club and other associations of the VRC ground కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది. మేడంకి మరి ఒకసారి హృదయపూర్వకంగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను.
నమస్కారం. నా పేరు lion M Gautam, District Governor, District 316. Lions Club International Lions District 316 లోనే one of the best club అయిన లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు ప్రతిభ వారు మరియు Walkers Association with the association of Doctor Bindu Menon Foundation కలిపి ఈరోజు నెల్లూరులో ఉండే వాళ్ళకి ఫ్రీ
Stroke prevention campaign.
Prevention of stroke awareness camp ఈరోజు అద్భుతంగా నిర్వహిస్తున్నారు. Actually, it is a very needful. ఒక వయసు అయిపోయినాక ఆరోగ్యం పైన అవేర్నెస్ కోసం మేడం గారు ఎంతో బిజీ షెడ్యూల్లో ఉన్నా కూడా ఈరోజు లయన్స్ క్లబ్ వాళ్ళతో కలిపి, ఈరోజు ప్లస్ వాకర్స్ వాళ్ళతో కలిపి అద్భుతమైన ప్రోగ్రామ్ చేస్తున్నారు.
హలో, లాఫింగ్ క్లబ్, VRC laughing club తరఫున ప్రెసిడెంట్గా మాట్లాడుతున్నాను. మా లాఫింగ్ సభ్యులందరూ కూడా ఇచ్చేసినందుకు చాలా ధన్యవాదాలు.
నేను VRC walkers association president Laxman Kumar Reddy. ఈరోజు వరల్డ్ హైపర్ టెన్షన్ డే సందర్భంగా డాక్టర్ బిందు మీనన్ ఫౌండేషన్ వారి సౌజన్యంతో ఇక్కడ టౌన్ హాల్ మినీ ఏసీ హాల్లో ఈరోజు awareness program, brain stroke awareness program doctor బిందు మీనన్ గారు వారి టీం ఈరోజు వచ్చారు. మనకి ఆమె ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా కానీ ఈరోజు అందరికీ నెల్లూరు ప్రజానీకానికి బ్రెయిన్ స్ట్రోక్, దానివల్ల నష్టాలు వస్తే తీసుకోవాల్సిన జాగ్రత్తలు, నివారణ.
నెల్లూరు ప్రతిభా లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నాను. అందరూ అన్ని చెప్పారు, చాలా సంతోషము. ఈ మనిషికి అఫెన్స్, డిఫెన్స్ అనేవి రెండు ఉంటాయి. అఫెన్స్ లో ప్రతి వాడు పోతుంటారు. డిఫెన్స్ అనేది ఇప్పుడు మనకి డాక్టర్ గారు బిందు మీనన్ గారు మనకి చెప్తారు.
ఎంఏ సాయి, ఈ లాఫింగ్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షుడిని, అదేవిధంగా సీనియర్ లాయర్ని నేను. ముఖ్యంగా ఆమెను గురించి, బిందు మీనన్ మేడం గురించి చెప్పాలంటే చాలా విషయాలు చెప్పాలా. ఆమె ఒక సర్వీస్ మోటివ్తో కేరళ నుంచి ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఆమె జీవితం ఇక్కడ ప్రారంభించి ఇక్కడ ఎంతోమంది న్యూరో పేషెంట్స్కి ఆమె నారాయణలో కానీ, అపోలోలో కానీ, రిమోట్ ఏరియాల్లో కానీ, ఈ మధ్య మా బార్ అసోసియేషన్ కూడా రావడం జరిగింది. ఆమె కనీసం ఒక 3 గంటల సేపు బార్ అసోసియేషన్లో ఎంతో ఓపికగా మాతో ఉండి అందరినీ లాయర్లకు అందరికి కూడా హైపర్ టెన్షన్ గురించి, ఈ న్యూరో వ్యాధుల గురించి ఎంతో అవగాహన కల్పించారు. ఆమె సహజంగా ఆమె నేచర్ ఏంటంటే పూర్ పబ్లిక్కి, రిమోట్ ఏరియాస్కి ఆమె చేతనైన సహాయం చేయాలా అనే కాన్సెప్ట్ ఉండే మనస్తత్వం మొదటి నుంచి. ఏదైనా ఒక మంచి మనస్తత్వం ఉండే వ్యక్తి ఆ రిమోట్ ఏరియాలో కానీ పేద ప్రజలకు, నిరుపేద ప్రజలకు చేయాలనే ఉద్దేశం ఉంటుంది.
మీ అందరికీ తెలుసు, ఈ మధ్య మన భారతదేశం ప్రపంచంలోనే గుర్తింపు పొందిన సింధు ఆపరేషన్తో ఎంత గుర్తింపు పొందిందో, సింధుకు బిందుకు ఏదో సంబంధం ఉన్నట్టుంది. సింధు తర్వాత బిందు గారు కూడా నెల్లూరులో ఆ ఆపరేషన్ ఈరోజు స్టార్ట్ చేశారు. సో ఇప్పుడు ఆమె సహాయంతో, ఆమె సహకారంతో తప్పకుండా సింధు ఆపరేషన్ ఎలా సక్సెస్ అయిందో, బిందు ఆపరేషన్ కూడా నెల్లూరు జిల్లా మొత్తానికి మా క్లబ్ ద్వారా వాకర్ అసోసియేషన్ సంబంధంతో కలిసి ప్రతి మారుమూల చేయగలం. She
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.